నగరపాలక సంఘ ఎలక్షన్స్ లో భాగంగా నలభైవ డివిజన్, నలభై రెండవ డివిజన్ అభ్యర్థి డాక్టర్ పంజాల రాజన్న గారి Congress Party ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ నలభై రెండవ డివిజన్కు ఒక స్పెషల్ సిగ్నిఫికెన్స్ ఉంది. పట్టణం మొత్తంలో ఉన్న అరవై ఆరు డివిజన్లలో karimnagar ప్రజలు మొత్తం నలభై రెండవ డివిజన్లో ఏమి జరగబోతుంది అని ఆసక్తితో చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ సునీల్ రావు అని ఇంతకుముందు ఐదేళ్లు మేయర్గా చేసిన karimnagar ప్రజలు మరి ఇంత పెద్ద బిరుదు ఈయనకి రావడానికి ఏదైతుందో ఏం కారణం ఉంది? ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. ప్రతి మనిషి ఈయన అవినీతి తిమింగలం అంటున్నారు. ఇంతకు ముందు కూడా ఎంతో మంది మేయర్లుగా పనిచేసినారు, ఎంతో మంది మున్సిపల్ చైర్మన్లుగా పనిచేసినారు. మరి వాళ్ళందరికీ ముద్దుగా ఇటువంటి బిరుదు ఇవ్వలేదే karimnagar వాళ్ళు, ఈయనకే ఇచ్చినారు. ఎందుకంటే karimnagarలో ఉన్న ప్రతి మనిషి జేబులో చేయి పెట్టి పిక్ పాకెట్ కన్నా దారుణంగా పైసలు కొట్టేసిండు. ప్రతి ఇంటి ఇంట్లో చొరబడి గజ దొంగ కన్నా ఎక్కువ ఏదైతుందో బీరువా వలగొట్టి బంగారము డబ్బులు తీసుకపోయిండు. ఎందుకంటే ప్రతి మనిషి బిల్డింగ్ కట్టిన ప్రతి మనిషి దగ్గర ఐదు లక్షలు, పది లక్షలు, రెండు లక్షలు, ఇరవై లక్షలు, ప్రతి షాప్ కట్టిన ఆయన దగ్గర లక్షల రూపాయలు. ఈ లక్షల రూపాయలు ఆ సామాన్యుల దగ్గర, గవర్నమెంట్ ఎంప్లాయీస్ దగ్గర, టీచర్ల దగ్గర, మైనారిటీస్ దగ్గర, బీద ప్రజల దగ్గర మరి లక్షల దోపిడీ చేసి ఆలీషాన్ బంగ్లా కట్టిండు. డొక్కు స్కూటర్, సునీల్ రావుకు ఒక డొక్కు స్కూటర్ ఉండేది. డొక్కు వంద నొక్కులు పోయిన స్కూటర్, వంద నొక్కులు పోయిన స్కూటర్ ఉన్నాయనే ఈరోజు ఆలీషాన్ బంగ్లా కట్టి ఇరవై రెండు ఏసీలు పెట్టిండు. గోనె ప్రకాష్ రావు అని ఒక సచ్చీలమైన నాయకుడు, అవినీతిని సహించడు. ఆయన వీడియో పెట్టినాడు. ఇంతవరకు నా రాజకీయ జీవితంలో ఇంత అవినీతి పరుని చూడలేదు. ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు చూసినా కానీ ఒక మేయర్ ఈ స్థాయిలో అవినీతి చేసి ఆలీషాన్ బంగ్లాలు కట్టి ఎక్కడ పడితే అక్కడ జాగలు karimnagarలో.
ఎక్కడ పడితే అక్కడ ఆస్తులు. మరి ఇన్ని ఇంత దోపిడీ చేసిన మనిషి మీద ఒక నిజాయితీ సింహాన్ని నిలబెట్టాలని ప్రతి మనిషిని భయపెట్టుడు, ఎవరిని రాకుండా చేసుడు, బ్లాక్మెయిల్ చేసుడు, కిడ్నాప్ చేసుడు, ఒకసారి యునానిమస్ చేసుకున్నాడు ఈ రకంగా చేసి. మరి అటువంటి ఆయన మీద డాక్టర్ రాజన్నను నిజాయితీ సింహాన్ని పెట్టి, రాజన్న ఈ అవినీతి తిమింగలను, ఈ అవినీతి ఆనకొండను నరుకు నరుకుదాం, నిజాయితీ సింహం వర్సెస్ అవినీతి ఆనకొండ ప్రజలే డిసైడ్ చేస్తారు. ప్రజలు ఏదైతుందో అవినీతి ఆనకొండను ఖచ్చితంగా నరుకుదానికి రెడీ అయినారు, నరికి పోగులు పెడతారు. మరి ప్రజలకు ఏదైతుందో ఇది సదావకాశం. డబ్బులు ఇస్తాడు, మెక్కి తినుండ్రి, ఇంకా డబ్బులు కావాలనుండ్రి, రోజు పార్టీలు పెడతాడు, బాటిల్లు పెడతాడు, ఇంకా కావాలనుండ్రి తీసుకోండి. మొత్తం దోపిడీ చేసిన డబ్బే మన దగ్గర తీసుకున్నదే, మీ జేబులలోకి వెళ్ళి మీ ఇళ్ళకి వెళ్ళి మనందరి దగ్గర తీసుకున్నదే డబ్బు. ఎంత డబ్బు కావాల్సి అంటే డబ్బు గుంజుర్రి, కానీ ఓటు మాత్రం డాక్టర్ రాజన్నకి వేయండి, అవినీతి ఆనకొండ నరుకుండ్రి. మీకు ఒక సదావకాశం వచ్చింది, ఈ సదావకాశాన్ని వదులుకోండి, వదులుకోకండి. karimnagarను పునీత పునీతంగా చెయ్యాలంటే ఒక్క ఓటు రాజన్నకేస్తే, రాజన్నతో పాటు ఒక నిజాయితీ పరుణ్ణి వెల్చాల జగపతిరావు కొడుకును, టైగర్ వెల్చాల జగపతిరావు కొడుకును వెల్చాల రాజేందర్రావును ఇద్దరము ఏదైతుందో ఒక్క ఓటుకు పనిచేస్తాం. అర్ధరాత్రి అపరాత్రి ఆపదల సంపదల మీతో తోడుంటాం, మీకు చేయూతనిస్తాం, ధైర్యాన్ని ఇస్తాం, పనులు చేసి పెడతాం. ప్రభుత్వం మాదుంది, కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వమే అన్ని పనులు చేస్తుంది. పోలీస్ వ్యవస్థ మా చేతులుంది, రెవెన్యూ వ్యవస్థ మా చేతులుంది, మున్సిపల్ వ్యవస్థ మా చేతులుంది. రోడ్లు మేమే వేయగలుగుతాం, డ్రైన్లు మేమే వేయగలుగుతాం, పార్కులు మేమే నిర్మించగలుగుతాం, మీ పట్టాలు మేమే ఇయ్యగలుగుతాం, ఇందిరమ్మ ఇండ్లు మేమే ఇయ్యగలుగుతాం, రేషన్ కార్డులు మేమే ఇయ్యగలుగుతాం, ఫ్రీ బస్సు మేమే ఇయ్యగలుగుతాం, సన్న బియ్యం మేమే ఇయ్యగలుగుతాం, రెండు వందల యూనిట్ల కరెంట్ మాఫీ మేమే చేయగలుగుతాం, గ్యాస్ సిలిండర్ మీద ఐదు వందలు మాఫీ మేమే చేయగలుగుతాం. ప్రతి మహిళకు, మైనారిటీ మహిళలకు, హిందూ మహిళలకు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు మేమే ఇయ్యగలుగుతాం, పెన్షన్లు మేమే ఇయ్యగలుగుతాం పెంచి. మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసే Congress Party ప్రభుత్వం ఉన్నది. అవతల దిక్కు ప్రపంచ ప్రపంచంలోనే, భారతదేశంలోనే, telanganaలోనే అత్యంత అవినీతి పరుడు ఆయన ఈ నిజాయితీ సింహం. ఈ నిజాయితీ సింహంకు తోడుగా నేను సచ్చీలుణ్ణి, నిజాయితీ పరుణ్ణి, ఇద్దరం కలిసి మీకు సేవ చేస్తాం, తరిస్తాం. ఈసారి అవినీతి ఆనకొండ నరుకుంది. నేను పిలుపునిస్తున్నాను, అవినీతి ఆనకొండ నరుకుదాం. karimnagar పిలుపు, అవినీతి ఆనకొండను నరుకుడు. Thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే.